మాట్లాడేదు కదమ్మా లోకేష్ గారు మాట్లాడారు కదా ఏంటంటే రాంగ్ స్టేట్మెంట్ ఉంది చేసుకోమనండి శాంతి భద్రతలు లేవు అన్నమాట దాని గురించి చర్చించడానికి నేను రెడీగా ఉన్నా శాంతి భద్రతల గురించి కానీ క్రైమ్ గురించి కానీ వాళ్ళ మీద ఎలిగేషన్స్ గురించి కానీ దేని గురించి చర్చించడానికైనా

క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్ ఇన్ పావు గంటలో వాళ్ళ ఇంట్లోంచి నుంచి వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయాలి ఏ పోలీసు వస్తారు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాటలు ఆవిడ గురించి మాట్లాడినట్టు అంటే ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టేటట్టుగా మాట్లాడి నిన్న జైలు దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్ట పాడతాడు ఆయన మాజీ మంత్రి అండి ఏం మాట్లాడుతున్నారండి ఏ సైకిల్ చేస్తున్నారండి సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారండి అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి సభలో పెద్దల సభలో ఇంత చర్చ అవసరం ఇంత అలాంటి వ్యక్తి గురించి అలాంటి అనకూడదు కానీ తల్లిని చెల్లిని కూడా మాట్లాడే వాళ్ళ గురించి ఈ రోజు ఈ సభలో ఈ పెద్దల సభలో ఇంత చర్చ అవసరమా అతని గురించి వెనకేసుకుని అవసరమా అసలు మీకేమైనా అసలు సెన్స్ ఉందా అని అడుగుతున్నా నేను రోజు కనీసం ఆలోచన చేసుకోవాలి కదా ఎలా పురుషులు మాట్లాడడానికి ఏది పురుషులు మాట్లాడడానికి ఇది దేవాలయం లాంటి కౌన్సిల్ పెద్దల సభ ఇది కంటిన్యూ అయిన కాంట్రవర్సీ కలగండి తొమ్మిది విషయంలో శాంతి భద్రతను పూర్తిగా చీనిచే అధ్యక్ష ప్రజాస్వామ్యం కూని అయింది అధ్యక్ష పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష అధ్యక్ష నేను మాట్లాడేటప్పుడు నేను పూర్తిగా మాట్లాడతాను అధ్యక్ష ఇదేంటి అధ్యక్ష అధ్యక్ష స్వయంగా మాజీ మంత్రి గారి మీద కార్ల మీద ఇళ్ల మీద ధ్వంసం చేసి अध्यक्ष स्वयंगा एक बीसी मंत्री बीसी नायकोडू ज्योति रमेश गारि ఇంటి మీద పెట్రోలు యాసిట కల్పి బాంబులేస్తే లోపాలి సదక్షా अध्यक्ष ఒక దరిజంటి సంత ప్లీజ్ ప్లీజ్ లోపాలి సదక్షా అధ్యక్షా మాహనేల మీద ఏపదరుకుంటే లోపాలి సదక్షా చిన్నాల మీద ద హౌస్ ఇస్ ఎగ్జామ్ ఫర్ 5 మినిట్స్